ఏజెన్సీ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా లక్నవరంలో పలు లోతట్టు గ్రామాలకు బీటీ రోడ్ల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపనలు చేశారు. గత ప్రభుత్వం లక్నవరం లోతట్టు గ్రామాలను పట్టించుకోకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని వ్యాఖ్యానించారు. సర్వాపూర్, జగ్గన్నగూడెం మధ్య ఉన్న బొగ్గుల వాగుపై 5 కోట్ల రూపాయలతో హైలెవెల్ వంతెన నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. ఇళ్లు లేని వారికి త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని సీతక్క పేర్కొన్నారు.
ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా వెనుకబడ్డ ప్రాంత ప్రజలు, వెనుకబడి ఉండి రోడ్డు కూడా కొద్దిగా ఇబ్బంది ఉన్నటువంటిది. అలాంటి వాళ్ళందరి యొక్క కలలు నెరవేర్చి ఈ రోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసినాం. అదే విధంగా ఇండ్లు లేక చాలా మంది పేదలు ఇబ్బంది పడుతున్నారు. తొందరలోనే ఇండ్లు కూడా శాంక్షన్ చేసి వారం 10 రోజులలో పోసి అందరికి కూడా పేదలకు ఇండ్లు ఇచ్చే విధటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.